అంజు టేబుల్పై కార్డ్స్ని ఒకదాని మీద ఒకటి పెట్టి నిలబెడుతూ ఉంటుంది. అలా లాస్ట్ లైన్కి వచ్చేసి ఈ ఒక్క లైన్ నిలబెట్టేస్తే ఇక పూర్తయిపోతుంది అని చాలా సంతోషంగా నిలబెట్టుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి అంజు చూడకుండా పక్కగా నిలబడి దానిని ఉఫ్ అని ఊది పడేస్తుంది. దాంతో ఆ కార్డ్స్ మొత్తం కూడా పేక మేడలా కూలిపోతాయి. ఇక మనోహరి మనసులో నవ్వుకుంటూ, చూడు అంజు, కొంతమంది ఎంత ప్రయత్నించినా కూడా ఫినిషింగ్ లైన్ని అస్సలు దాటలేరు. అలాగే నువ్వు కూడా చాలా ప్రయత్నిస్తే కానీ ఫినిషింగ్ లైన్ని దాటలేరని నీకు ఇప్పుడు అర్థమవుతోందా? నువ్వు దాటలేకపోయావు అని చెప్పి వెళ్తూ ఉంటుంది. దాంతో అంజు చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే మనోహరి గుమ్మం దగ్గరికి వెళ్ళే లోపల మనోహరి ఆంటీ అని అమ్ము వాయిస్ వినపడడంతో ఏంటబ్బా నన్ను పిలుస్తున్నారు అని మనోహరి తిరిగి చూస్తుంది. అయితే ఆ పేకాట కార్డ్స్ అన్నీ కూడా ఒకదానిపై ఒకటి చక్కగా నిలబడేసి ఉంటాయి. అంజు వెనకాలే బాగి, అమర్, నిర్మలమ్మ, సదాశివం, మిగతా పిల్లలు అందరూ కలిపి ఆ కార్డ్స్ని నిలబెట్టేసి ఉంటారు. చూడండి ఆంటీ, మీరు ఇందాక ఏమన్నారు? ఎంత ప్రయత్నించినా నేను ఫినిషింగ్ లైన్ని దాటలేరని చెప్పారు కదా. ఇప్పుడు చూడండి ఎలా నేను ఫినిషింగ్ లైన్ని ఎలా దాటేశానో. నా కోసం నా ఫ్యామిలీ మొత్తం నా వెనకాలే నిలబడి నాకు అండగా సపోర్టింగ్గా ఉండి ఎలా నిలబెట్టారో చూస్తున్నావా? నా ఫ్యామిలీ మొత్తం నా పక్కనే ఉండి ఎలా దాటించారో చూస్తున్నారు కదా ఆంటీ అని అంజు వార్నింగ్ ఇస్తూ ఉండటంతో ఇక బాగి, అమర్ అయితే మనోహరి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. మనోహరి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.